అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో అమానుష ఘటన చోటు చేసుకుంది. ఆస్తి పంపకాలకు అడ్డొస్తున్నారని కన్న తల్లిదండ్రులపై పైశాచికంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన కుమారుడి ఉదంతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్పందించిన రెండో పట్టణ సిఐ బాధితులను పరామర్శించారు. గిరిజనులు, యానాదులు మనుషులు కారా? వారిపై దాడి జరిగితే పోలీసులకు పట్టదా? తాలూకా పోలీసుల తీరును ప్రశ్నించిన ప్రజా సంఘాలు. సంక్షేమ పథకాలకు కేర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో 100% సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందుతున్నాయి. జగనన్న కాలనీల రిజిస్ట్రేషన్ పత్రాలను అందజేసిన వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. ఓం శక్తి ఆలయంలో భక్తి శ్రద్ధలతో సుదర్శన హోమం నిర్వహణ. గోపూజలో పాల్గొని సుదర్శన యంత్రాన్ని ప్రతిష్ఠించిన మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం కొత్త బైపాస్ రోడ్ బసినికొండ సాయిబాబా ఆలయం ఎదురుగా ఉన్న ఓం శక్తి ఆలయంలో ఆదివారం వైభవంగా సుదర్శన హోమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా, మదనపల్లి పట్టణ తెదేపా అధ్యక్షులు భవానీ ప్రసాదులు పాల్గొన్నారు. సోమేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు ఫణేంద్ర శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ గోపురం నిర్మాణం పనులను ప్రారంభించు శుభ సందర్భంగా ఓం శక్తి ఆలయంలో సుదర్శన హోమం నిర్వహించినట్లు ఆలయ కమిటీ సభ్యులు అమృతవల్లి కవితలు మీడియాకు తెలిపారు. అనంతరం గోపూజను నిర్వహించి సుదర్శన యంత్రాన్ని అమ్మవారి ఆలయంలో షాజహాన్ బాషా చేతుల మీదుగా ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే తెదేపా నేత షాజహాన్ బాషా మాట్లాడుతూ అకుంఠిత దీక్షతో ఆలయ నిర్మాణాన్ని చేపట్టిన అమృతవల్లి భక్తుల సహకారంతో రెండంతస్తుల ఓంశక్తి ఆలయాన్ని నిర్మించారని, ఆలయ గోపుర నిర్మాణం పనులు ప్రారంభించు సందర్భంగా నేడు సుదర్శన హోమం నిర్వహించటం శుభ పరిణామమని అన్నారు. ఈ పూజలలో తాను పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Bhavani Prasad, Kavitha, Lakshmidevi, Purushottam, Baluswamy, Sangam Hari, Naveen Chowdary, JCB Madhu, Manjunath, Bandakadapalli Sharada, Srikanth, Balu, Shamsher పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
శక్తి మందిరంలో ఆలయంలో సుదర్శనం హోమం చేయడం జరిగింది.
ఇది దేశం కోసం, రాష్ట్రం కోసం, మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరి కోసం, కులమతాల అతీతంగా అందరూ బాగుండాల, సంతోషంగా ఉండాల, జీవితాల్లో వెలుగుండాల, అన్ని విధాలుగా ఎదగల్లా, వాళ్లకు సుఖ సంతోషాలతో వాళ్ళ జీవితాల్లో దేవుడు అదే ఓం శక్తి మాత అందరికి అనుగ్రహించాలని చెప్పి ఒక ఆలోచనతో మా ఓం శక్తి ఆలయ కమిటీ అమృతక్క, కవితక్క, లక్ష్మి అక్క, పురుషోత్తమన్న, ఇంకా ఉన్న స్వాములు, అదే మా రెడ్డప్పన్న వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేశారు. ఈ చుట్టుపక్కల ఉన్న అందరూ ఉన్నారు ఇక్కడ, దాదాపు ఒక 150 మంది చేరినారు. ఈ కార్యక్రమాంతో నాతో కలిసి మా నవీన్ అన్న, స్వామి గారు, మా వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా నా
ఈరోజు మన మదనపల్లి పట్టణం బైపాస్ రోడ్డు ఉన్నటువంటి ఓం శక్తి ఆలయం నందు ఆలయ కమిటీకి సంబంధించిన సభ్యులందరి చేత సుదర్శన హోమం నిర్వహించటం, దాంట్లో మన జహాన్ గారు, అదేవిధంగా బాలుస్వామి అన్న, నవీన్ అన్న, అలాగే భక్తాదులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ
ఆస్తి పంపకాల విషయంలో తల్లిదండ్రులపై తనయుడు ఘాతుకానికి ఒడిగట్టాడు. అమానుషంగా శనివారం సాయంత్రం దాడి చేసిన ఘటన ఆదివారం మదనపల్లిలో వెలుగు చూసింది.
మదనపల్లి రెండవ పట్టణ పోలీసుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. పట్టణంలోని నీరుగట్టువారిపల్లె అయోధ్య నగర్లో కాపురముంటున్న దంపతులు వెంకట రమణారెడ్డి, లక్ష్మమ్మల కుమారుడు శ్రీనివాసులరెడ్డికి భూ వివాదముంది. దీంతో శనివారం సాయంత్రం తల్లిదండ్రులు దండం పెడుతున్నా వదలకుండా కసాయి కొడుకు శ్రీనివాసులరెడ్డి కొట్టే దెబ్బలకు ఆ వృద్ధ దంపతులు తల్లడిల్లారు. చూపరుల హృదయాలను తీవ్రంగా కలచివేసింది. స్పందించిన రెండవ పట్టణ సిఐ యువరాజ్ ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న వృద్ధ దంపతులను పరామర్శించారు.
మదనపల్లి టౌన్ సిఐ యువరాజ్ మాట్లాడుతున్నా. వాట్సాప్లో ఒక కొడుకు తల్లిదండ్రులను కొడుతున్న తంతున్న వీడియో వైరల్ అవుతున్నది. దానిపైన మదనపల్లి టౌన్లో అయోధ్య నగర్ ఏరియాలో లక్ష్మమ్మ వెంకటరమణారెడ్డి అని వాళ్ళ భార్యాభర్తలు, వాళ్ళ కొడుకు శ్రీనివాస్ రెడ్డి, అందులో వాళ్ళు నిన్న లక్ష్మమ్మ అనే ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్ననే దానిపైన కేసు నమోదు చేయడం అనేది. అందులో ప్రాపర్టీ దానికి సంబంధించి సరిగా పంచలేదని చెప్పి ఆ విధంగా కొడుకు తల్లిదండ్రులు కొడుతున్నాడు. వాళ్ళ ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు కొడుకులు వాళ్ళకు, మనోహర్ రెడ్డి అండ్ శ్రీనివాస్ రెడ్డి అని. ఈ శ్రీనివాస్ రెడ్డి వాడు చిన్న కొడుకు, వాడు నాకు సరిగా పంచలేదని ఉద్దేశంతో కొడుతున్నాడు. అది నిన్నటి రోజే కేసు నమోదు చేయడం అయింది. దాని త్వరితగతినే కేసు కట్టేసి ఇన్వెస్టిగేషన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయమైంది. దీంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. ఆ హాస్పిటల్ నుంచి దానికి సంబంధించి ఓన్ సర్టిఫికేట్ తీసుకుని అలాగే దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ చేసి ఎవరైతే శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి పైన చట్టపరంగానే కఠిన చర్యలు తీసుకుంటాం. అలాగే ఇంకోటి ఏంటంటే నేను అప్పీల్ చేసేది ఏంటంటే అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఎవరైనా సంబంధించింది ఎవరైనా కొడుకులు కానీ లేకపోతే ఎవరైనా సతాయిస్తుంటే వాళ్ళ కొడుకులు తల్లిదండ్రుల్ని దయచేసి పోలీసులకి 100కు కానీ లేకపోతే పోలీస్ స్టేషన్ కానీ అప్రోచ్ కండి. ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇందులో ఏదైతే శ్రీనివాసరెడ్డి కొట్టిన తల్లిదండ్రులు కొడుతున్నాడో 100% వాళ్ళకి ఖచ్చితంగా మనం కఠిన చర్యలు తీసుకుని ఇంకో ఎవరు కూడా చేయకూడదు ఇలాంటివి అని చేసే విధంగా కూడా మేము దానికి చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం. హాస్పిటల్ నుంచి వచ్చే ఓన్ సర్టిఫికేట్ చూసుకుని దానిపైన చర్యలు.
స్థానిక ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమల సుదర్శనం మాట్లాడుతూ గిరిజన యానాది కులానికి చెందిన దిండిపాటి సిద్దప్ప మాలేపాడు పంచాయతీ ఆవుల పల్లెలో వ్యవసాయ జీవనంతో జీవిస్తున్నాడు.
అతని భార్య పాపులమ్మ తన పొలంలో జనవరి 29వ తేదీ సాయంత్రం గడ్డి కోస్తూ ఉంటే కొంతమంది వేటగాళ్లు వేటకై నాటు తుపాకులతో సిద్దప్ప పొలం పరిసరాలలో తిరుగుతూ అనుకోని విధంగా వారు దిండిపాటి పాపులమ్మపై కాల్పులు జరిపారు. ఈ ప్రమాదంలో పాపులమ్మ ఎడమకాలికి తుపాకీ రవ్వలు తగిలి తీవ్రంగా గాయపడింది. ఇంటికి తల్లి ఎంతసేపటికి రాకుండడంతో ఆమె కుమారుడు పొలం దగ్గరకు వెళ్ళగా తల్లి రక్తం మడుగులో పడి ఉండడం చూసిన తనయుడికి జంతువులకై వేటకు వచ్చిన వారు శివ, శ్రీరాములు, నాగరాజు, శ్రీనివాసులు తనపై ఊహించని విధంగా అడవి జంతువుల్ని కాల్చబోయి తనపై కాల్పులు జరిపారని చెప్పింది. ఆమె కుమారుడు వెంటనే మదనపల్లిలోని జిల్లా ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ వైద్యులు బాధితురాలి పరిస్థితి విషమంగా ఉండడంతో ఆసుపత్రిలోని పోలీసులు ఆమె వద్ద స్టేట్మెంట్ తీసుకున్నారు. అనంతరం తిరుపతి రూయా వైద్యశాలకు తరలించారు. అక్కడ జనవరి 30వ తేదీ సర్జరీ చేశారు. పాపులమ్మ వైద్యం పొందుతూ ఫిబ్రవరి 27వ తేదీ డిశ్చార్జ్ కాబడింది. ఈ మధ్యకాలంలో అనేకసార్లు బాధితులు తాలూకా ఎస్ఐ, సిఐలను వేడుకున్నా వారు నేటికి ఎటువంటి చర్య తీసుకోకుండా నిందితులకు కాపు కాస్తున్నారు. వ్యక్తులు నాటు తుపాకీ కలిగి ఉండడం ప్రథమ నేరం, అడవి జంతువులను వేటాడడం మరో నేరం. పై రెండు నేరాలు నాన్ బెయిలబుల్ కేసులకు సంబంధించినవే. వన్యప్రాణి సంరక్షణ కింద అది భయంకరమైన నేరం. తాలూకా పోలీసులు బాధితులు గిరిజన యానాదులు కనుక ఈ కేసు పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు. రాజకీయ ఒత్తిళ్ల వల్ల కేసును నీరుగార్చారు. వెంటనే పోలీసులు బేషరతుగా కేసు నమోదు చేసి ముద్దాయిల్ని అరెస్ట్ చేయాలని, అలాగే అటవీశాఖ అధికారులు కూడా దీనిపై కేసు నమోదు చేయాలని, లేని ఎడల మేము ప్రజా సంఘాలతో కలిసి ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన యానాది సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గట్టం శ్రీనివాసులు, కోశాధికారి టేకుమంద రెడ్డప్ప, గౌరవ అధ్యక్షులు మీడియా సమన్వయకర్త జానం గంగిరెడ్డి, మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు గుండా మనోహర్, అధికార ప్రతినిధి మల్లెల మోహన్, బాధిత మహిళ భర్త దిండిపాటి సిద్దప్ప, నిమ్మలపల్లి రెడ్డప్ప, ప్రజా సంఘ నాయకులు పాల్గొన్నారు.
మదనపల్లి మండలం ఆవులపల్లిలో సిద్ధయ్య అనే యానాది కుటుంబం వ్యవసాయం చేసుకుంటూ బతుకుతా ఉంది. గత నెల 30వ తేదీన జనవరి 30న 29 తేదీన ఆ పాపులమ్మ తన సొంత పొలంలోకి పోయి గడ్డి కోసుకుంటూ ఉంటే అదే దారిన ముగ్గురు వేటగాళ్ళు శ్రీనివాసులు, శివ వీళ్ళు ముగ్గురు తుపాకులు ఎత్తుకొని పోతా ఉన్నారు. సరే మామూలు నిన్న కూడా ఏదో ఏటలు కొట్టేసినారు, ఏదో వాళ్ళు బాధలు పడతానన్న పట్టించుకోలేదు. తర్వాత కొంతసేపటికి తుపాకీ తూటాలు వచ్చేసి ఆ పాపులమ్మ కాల్లో, ఎడం కాల్లో బలంగా తగిలి కాలు ఛిద్రమైపోయింది. తర్వాత కొడుకు వచ్చేసి ఏం మా అమ్మ ఇంతవరకు రాలేదు, చాలా లేట్ అయిపోయింది, పొలం కాడికి వస్తే రక్తం మడుగులు పడిపోయింది, నైనా శివ నాగరాజు అంతా వచ్చేదా ఏదాను బయట వాళ్ళే కాల్ చేసినారు నన్ను అని చెప్తే అప్పుడు ఆ తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ జరిపించినాడు. ఇక్కడికి వీలు కాదు, సీరియస్ కేసు అని చెప్పి రుయాకు పంపించారు. ఆ రోజు నుంచి 27వ తేదీ వరకు, ఫిబ్రవరి 27 వరకు ఒక నెల 3 రోజులు రుయా హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ చేసుకొని 30 తేదీన ఆపరేషన్ చేశారు ఆమెకు.
ఒక నెల 3 రోజులు.
తర్వాత మదనపల్లికి వచ్చింది. ఈలోగా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎమ్మెల్సీ కింద అడ్మిట్ చేసుకొని పోలీసులు ఎంక్వైరీ చేశారు. తర్వాత మళ్ళీ పోయి సిద్ధం పోయి, అయ్యా నా భార్య అంటే కాల్ చేసినారు, ఏం నా పరిస్థితి ఏమి, కేసు
మోహన్, మాల మహానాడు అధికార ప్రతినిధి, మదనపల్లి మండలం మాలేపాడి సమీపంలోని ఆవులపల్లిలో సిద్ధప్ప భార్య అయిన పాపులమ్మపై వ్యవసాయ పనులు చేసుకుంటుండగా శివశ్రీరాములు, నాగరాజ ఇంకా కొంతమంది కలిసి అడవి జంతువులను వేటాడడానికి తుపాకులతో మారణాయుధాలతో వెళ్ళి అదే అక్కడ పనిచేస్తున్న ఆ జంతువులు కాల్చిన సమయంలో అక్కడే పని చేసుకున్న పాపులమ్మపై రవ్వలు ఆ మారణాయుధం బుల్లెట్లు పోయి ఆమె కాలంతా ధ్వంసమైంది. ఆమె రక్తం కారుతున్నా కూడా ఆ దుర్మార్గులు చూసి చూడనట్లు వదిలి వెళ్ళిపోయినారు. మళ్ళీ కొంతసేపు తర్వాత అతని కుమారుడు వచ్చి వాళ్ళ అమ్మను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి పోలీసులకు తెలియజేసి ప్రథమ చికిత్స చేసి ఇక్కడ సీరియస్గా ఉంది అంటే కనుక తీసుకొని తిరుపతి రుయాలో ట్రీట్మెంట్ చేస్తుంది. నెల రోజులు గడుస్తున్నా కూడా, నెల 3 రోజులు ఈ రోజులు గడుస్తుంది. ఒక దళితులకు ఈ విధంగా మారణాయుధంతో తుపాకీతో
పేరు జానం గంగిరెడ్డి, ఆంధ్రప్రదేశ్ గిరిజన యానాది సేవా సంఘానికి గౌరవాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే మీడియా సమన్వయకర్తగా పనిచేస్తున్నాను. జనవరి 29వ తేదీ సాయంత్రం మాలేపాడు పంచాయతీ, ఇదే స్థానిక మండలంలోని మాలేపాడు పంచాయతీలో ఆవులపల్లికి చెందిన సిద్ధప్ప భార్య తన పొలంలో పనిచేస్తుండగా కొంతమంది అగ్రకులస్తులు జంతువుల వేటకై అక్కడికి వచ్చి తుపాకుతో కాల్చి సదరు సిద్ధప్ప భార్య పాపులమ్మని తీవ్రంగా
ఆవులపల్లి.
గడ్డి కోసేకపోయింది చేనుకాటికి. పిల్లలు రెండు పిల్లలు పనిచేయటం, రెండు పిల్లలు కాళ్ళు ఇరిగిపోయినాయి. ఆడనే ఏట్లనే పడిపోయింది. 5, 5:30లో జరిగింటుంది.
నాగరాజ, మండెం నాగరాజ, శివ శ్రీరాములు, గోల శ్రీనివాసులు.
బర్మా రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో మదనపల్లి జనసేన నాయకులు రామాంజనేయులు ఆధ్వర్యంలో రామసంద్రం మండలం గొల్లపల్లి, చొక్కావండ్లపల్లి, కురవపల్లి, రాగిమాకులపల్లి, బార్లపల్లి గ్రామాలకు చెందిన 100 మంది యువత మంజునాథ్ సురేష్ల ఆధ్వర్యంలో జనసేన చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి దారం అనిత, పట్టణ అధ్యక్షులు నాయన జగదీష్ బాబు సమక్షంలో జనసేన పార్టీ కండువాల్ని కప్పుకుని పవన్ కళ్యాణ్ ఆలోచనలతో కలిసి నడిచేందుకు సిద్ధమయ్యారు.
పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం మదనపల్లిలో జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి జనసేన సీనియర్ నాయకులు హరిప్రసాద్, మదనపల్లి శంకర, అశోక్, ధరణి, జనసేన సోను, సుప్రీం హర్ష, నవాజ్, శేఖర్, సాయి, భాను, సందీప్, నవీన్, కౌశిక్ తదితరులు పాల్గొన్నారు.
రాగిమాకనపల్లి నుంచి బార్లపల్లి, రాగిమాకనపల్లి, రామసముద్రం ఇక్కడ నుంచి సుమారుగా 50 మంది జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో ఈరోజు మదనపల్లి జనసేన పార్టీ ఆఫీస్ నందు కండువా కప్పుకోవడం జరిగింది. వారందరికీ మదనపల్లి జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరియు ఇంతమందిని చేర్చడానికి కారణమైనటువంటి జగదీష్ గారికి, వారి మిత్ర బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు ఈరోజు జనసేనను అభిమానించి పార్టీలో చేరడానికి వచ్చినందుకు సంతోషంగా ఉన్నాం. మరియు చేరటానే మన కార్యక్రమం పూర్తి కాలేదు. ఈ సంవత్సరం జరగబోయే ఎలక్షన్లలో మీరందరూ సంతృప్తిగా కష్టపడి రేయింబవళ్ళు జనసేన కోసమే కష్టపడి ప్రతి ఇల్లు తిరిగి మీ మీ పరిసరాల్లో మీకు అందుబాటులో ఉండే
చేసే ఉత్సాహంతో వస్తున్న యువతను ఆహ్వానిస్తూ రాజకీయ పార్టీని పెట్టిన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి మదనపల్లి జనసేన పార్టీ మీద కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు రామసముద్రం మండలం నుండి మంజునాథ్ మరియు మన జగదీష్ గారి ఆధ్వర్యంలో రాగమాకులపల్లి, బార్లపల్లి, అదేవిధంగా రామసముద్రం మండలంలోని వివిధ పంచాయతీల నుండి యువత పెద్ద ఎత్తున వచ్చి మదనపల్లి జనసేన పార్టీ శ్రీరామ రామాయణ ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వీరందరి లక్ష్యం ఒకటే, పవన్ కళ్యాణ్ గారికి వ్యూహం మొదలేద్దాం, మన కాన్స్టిట్యున్సీలో మనం పనిచేద్దాం అనే నినాదంతో ఈరోజు యువత పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు జాయిన్ అవ్వడం అనేది చాలా శుభసూచకం. 24 సీట్లే.
ఈరోజు శుభదినం. రాగిమాకులపల్లి నుంచి మంజు గారు వారి టీం దాదాపు 30 మంది దాకా రావడం, అలాగే వివిధ గ్రామాల నుంచి రామసముద్రం నుంచి సురేష్ అండ్ వాళ్ళ టీం వాళ్ళు కూడా 20 మంది దాకా వచ్చి జనసేన పార్టీ నాయకులు శ్రీరామ రామాంజనేయులు మరియు ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి దారమణి తాక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కోలాహలంతో ఉత్సాహంతో యువకులందరూ వచ్చి జాయిన్ అయ్యి మొన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారు నాకు
సైనికులకి, అలాగే మన రామాంజులు అన్నగారికి, మన దారమ అనితక్క గారికి నా కృతజ్ఞతలు. మనము ఇప్పుడు 10 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి మన మదనపల్లిలో కాంగ్రెస్ పాలన జరుగుతుంది. మనము ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఉమ్మడి పొత్తుని అందరూ కలిసి కట్టుగా మనమందరూ కృషి చేస్తే మనకు విజయం అంటూ ఏది వెనుకపోదు. కాబట్టి దయచేసి
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కూలగొట్టడం, తనఖాలు పెట్టడం తప్ప చేసిన అభివృద్ధి ఏమీ లేదు. మరోసారి అధికారం ఇస్తే ప్రజల ఆస్తుల అమ్మకం ఖాయమని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ పేర్కొన్నారు.
ఆదివారం నిమ్మనపల్లె సర్కిల్లోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ సచివాలయాన్ని తనఖా పెట్టడంపై మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అమరావతి రాజధానిగా నిర్మించిన సచివాలయాన్ని హెచ్డిఎఫ్సి బ్యాంకుకు తనఖా పెట్టడం జగన్మోహన్ రెడ్డి అనైతికకు నిదర్శనమన్నారు. రాజధాని నిర్మాణం పూర్తి చేయటం చేతకాని జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కడానికి సచివాలయ తనఖా పెట్టడం సిగ్గుచేటన్నారు. సంపద సృష్టించడం చేతకాని జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు కోసం ప్రభుత్వ ఆస్తులు మొత్తం తనఖా పెట్టడం చేతగాని పాలనకు నిదర్శనమన్నారు. మరోసారి అధికారంలోకి వైసీపీ ప్రభుత్వం వస్తే ప్రజలు ఆస్తులు అమ్మకానికి పెట్టడం ఖాయమని ప్రజలంతా ఈ విషయాన్ని గుర్తెరిగి వచ్చే సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని కోరారు. ఒకవైపు సంక్షేమ పథకాలు ఇస్తూనే మరోవైపు ధరలు పెంచి దోపిడీ చేస్తున్నాడని, ఈ ప్రజా కంటక పాలనకు ముగింపు పలకడానికి ప్రజలందరూ ఓటు రూపంలో తన వ్యతిరేకతను తెలియజేయాల్సిన సమయం ఆసన్నమైందని వివరించారు. ఈ సమావేశంలో TNSF Ganesh Reddy, Vidyasagar, Ramachandra Naidu, minority cell Rajampet parliament అధికార ప్రతినిధి అన్వర్ బాషా పాల్గొన్నారు.
వల్ల అధిక ధరలు పెరుగుతున్నాయి. ప్రతి వస్తువు మీద ధరలు పెరుగుతున్నాయి. సామాన్యుని నడ్డి విరుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పద్ధతి ఏ విధంగా ఉందంటే, రిజిస్ట్రేషన్ యాక్ట్ తెచ్చాడు. ఈరోజు మన పొలాల్లో సర్వే స్టోన్స్కు జగన్మోహన్ రెడ్డి బొమ్మ, మన తాతలు తండ్రులు సంపాదించినటువంటి మన సొంత ఆస్తికి పట్టా పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ. రిజిస్ట్రేషన్ చేస్తే సచివాలయాల్లో ఒరిజినల్ కాగితాలు వాళ్ళ దగ్గర పెట్టుకొని డూప్లికేట్ జిరాక్స్ కాగితాలు మనకి ఇస్తున్నారు. ఈ విధంగా వెనకటికి మన సొంత ఆస్తులను కూడా ఏదో ఒకరోజు జీవో తెచ్చి ఆయన తాకట్టు పెట్టేస్తాడు ఖాయంగా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు మోసపూరితమైన పాలన చేస్తున్నాడు, ప్రజలను వంచిస్తున్నాడు, రేట్లు పెంచుతున్నాడు, అప్పులు చేస్తున్నాడు, తాకట్లు పెట్టుతున్నాడు, అన్ని విధాలా ప్రజలు మోసం చేస్తున్నాడు. కాబట్టి ప్రజలంతా దీనిని గుర్తెరిగి మసులుకోవాలి. మొన్ననే వాళ్ళ చెల్లి చెప్పింది, మా అన్న పార్టీకి ఓటేయద్దండి, ఆయన వంచన పార్టీ, మా తండ్రి గారిని చంపిన వాళ్ళని వెనకేసుకొస్తున్నాడు, ఈయన పాత్ర మీద కూడా విచారణ చేయాలని చెప్పి సాక్షాత్తు తన బాబాయ్ కూతురైనటువంటి సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ చెప్పెట్టి చెప్పడం జరిగింది. మరి ఈయనేమో రోడ్ల మీదకి వచ్చి నా అక్కమ్మలు నా చెల్లెమ్మలు అని చెప్పి చెప్తున్నాడు. డ్వాక్రా మహిళలకు ఏ విధంగా అన్యాయం చేశాడంటే పూర్తిగా రుణమాఫీ చేస్తానని చెప్పి ఒక 20 మంది ఉన్నటువంటి సభ్యులకి ఆయన 2 లక్షలు ఒక వేస్తే డబ్బు.
మదనపల్లి జెడ్పీ హైస్కూల్ ఆవరణలో ఆదివారం మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలోని లబ్ధిదారులకు నవరత్నాల పథకంలో మంజూరైన ఇంటి రిజిస్ట్రేషన్ పత్రాలను మున్సిపల్ చైర్పర్సన్ మనూజారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రార్థన చేశారు.
ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ షమీం అస్లాం, జడ్పీటీసీ ఉదయ్ కుమార్, కౌన్సిలర్లు, మున్సిపల్ సచివాలయ సిబ్బంది, పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ ఉండే నా తోటి కుటుంబ సభ్యులు, ఎందుకంటే నేను కూడా ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు, ఎందుకంటే నేను కూడా వాలంటీర్ రిటైర్మెంట్ చేశాను కాబట్టి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, నేను కూడా ఇక్కడ చాలా మంది ఉండే వాళ్ళు నాకు అందరూ ముఖపరిచయం చాలా మందితో ఉన్నారు. అందరితో ఆల్మోస్ట్ నేను పనిచేశాను. ఇప్పుడు మల్లప్ప సార్ ఉన్నారు, ఆయన కూడా నాకు ఎండిఓగా మా బాస్గా ఆయన ఉన్నారు. నేను ఆయన అందరితో పనిచేశాను, మండలి ఇంజనీర్గా పనిచేశాను. వీడి నరసింహులు సార్ ఉన్నారు, మన సార్ ఉన్నారు. అందరితోనూ నాకు చాలా మందితో ఇక్కడ పరిచయాలు ఉన్నాయి. కాబట్టి నేను కూడా నా జీవితం దగ్గర దగ్గర 30 ఇయర్స్ సర్వీస్ నేను వచ్చిన ఉద్యోగస్తుగానే చేశాను. కానీ ఉద్యోగస్తులు
ఆదివారం కమ్మవీధి జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు కార్యకర్తలతో కలిసి గంగారపు రామ్దాస్ చౌదరి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్నాడు జిల్లాలో రెంటచింతల గ్రామంలో సామినీబాయి అనే ఎస్టీ మహిళ తాగడానికి నీళ్ల కోసం వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళితే ఆమె తెలుగుదేశం పార్టీ సానుభూతి పరురాలని కక్ష కట్టి ఆ ట్రాక్టర్ డ్రైవర్ ట్రాక్టర్తో తొక్కించి చంపడం జరిగింది. కనీస బాధ్యత గల ప్రభుత్వం కనీసం అనుమానాస్పద మృతి అని రాయకుండా ఏకంగా యాక్సిడెంటల్ మృతి అని రాసి కేసు క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్న జగన్ ఎంతటికి దిగజారిపోయాడో అని జనసేన పార్టీ తరపున ప్రశ్నించారు. దళిత యువకుడిని చంపి వాళ్ల ఇంటికి డోర్ డెలివరీ చేసిన వ్యక్తికి అతను ఏదో స్వాతంత్ర సమరయోధుడని అతనికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడు. కరోనా సమయంలో మాస్క్ లేదని ప్రశ్నించిన డాక్టర్ సుధాకర్ ఆత్మక్షోభకి గురిచేసి ఆయన చావుకి కారణమయ్యాడని విమర్శించారు. సొంత తల్లి, చెల్లి, బాబాయ్ కూతురు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి లాంటి హంతకులకు రాష్ట్రాన్ని పాలించే అర్హత లేదని, పాలించే హంతకులకు వారికి ఓటు వేయొద్దని అంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, జిల్లా జాయింట్ సెక్రటరీలు సనావుల్లా, గజ్జల రెడ్డప్ప, రూరల్ మండలం అధ్యక్షులు గ్రానైట్ బాబు, రామసముద్రం అధ్యక్షులు చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు చంద్రశేఖర, IT విభాగ నాయకులు లక్ష్మీనారాయణ, లవన్న, వీరమహిళ పట్టణ సెక్రటరీ నాగవేణి, జవిలి మోహన్ కృష్ణ, రూరల్ ప్రధాన కార్యదర్శి Jangala Gautam, joint secretary Reddisekhar Reddy, Naresh, secretary Jaya Janardhan తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సానుభూతిరాలని చెప్పని కక్ష కట్టుకొని ఆ ట్రాక్టర్ తోలి డ్రైవరు ఆమెని ట్రాక్టర్తో తొక్కిచ్చి చంపినాడు. సరే, అతను చంపినాడు. బాధ్యత గల ప్రభుత్వం ఏం చేస్తుంది? కనీసము సస్పెక్టెడ్ డెత్, అనుమానాస్పద మృతి అని కూడా కేసు కట్టకుండా యాక్సిడెంటల్ డెత్ అంటే ఆ అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయిందని కేసును మూసివేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఎంతటి దిగజారిపోయినావు జగన్ రెడ్డి అని మేము జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ఒక దళిత యువకుణ్ణి చంపి వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ పంపిస్తే కన్నీరు మున్నీరుగా ఆ డ్రైవర్ ఒక భార్య, తల్లి, చెల్లి, బిడ్డ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఆనందిస్తూ అతను ఏదో గొప్ప స్వాతంత్ర సమరయోధుడో లేకపోతే దేశానికి ఏదో మంచి పని చేసినట్టు అతనికి ఎమ్మెల్సీ పదవిస్తాం. కరోనా సమయంలో మాస్కులు లేవని ప్రశ్నించిన డాక్టర్ సుధాకర్ బాబుని శిరోమండనం చేయించి ఆత్మక్షోభకు గురి చేసి అతని చావుకు కారణమైన. ఇంతెందుకు? ఈరోజు
పవన్ కళ్యాణ్ గారు పర్సనల్గా అయ్యారు. మీరు దాన్ని బయట రిలీజ్ చేసి కాన్స్టిట్యున్సీ వైజ్ చీలికలు తెచ్చి, కమ్యూనిటీలో చీలికలు తెచ్చి, పార్టీలో చీలికలు తెచ్చి, ఆ లెటర్లో ఉన్న మెంబర్లు మాకు అయిపోయింది, వాళ్ళకి అయిపోయింది, ఇవి అయిపోయింది, అవి అయిపోయింది అని చెప్పి చీలికలు తెచ్చి మీరు ఇది కరెక్ట్ కాదు. మండల పార్టీ ప్రెసిడెంట్గా నేను పనిచేస్తాను గత 5 ఏళ్ళుగా కాపు సంక్షేమ.
పోలియో రహిత సమాజానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని మదనపల్లె యూత్ కరాటే క్లబ్ అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ సురేష్ పేర్కొన్నారు. నేడు పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మదనపల్లె యూత్ కరాటే క్లబ్ అధ్యక్షులు డాక్టర్ ఏఆర్ సురేష్ పిలుపునిచ్చారు.
యూత్ కరాటే క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం కోట బడి స్కూల్ నుండి అవగాహన ర్యాలీని డాక్టర్ ఏఆర్ సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 3వ తేదీన పల్స్ పోలియో చుక్కలు పిల్లలకు వేయించాలన్నారు. పనులన్నీ పక్కన పెట్టి ఈరోజు కొంత సమయాన్ని మీ పిల్లల ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ దగ్గరలో ఉన్న పోలింగ్ కేంద్రాలకు వెళ్లి తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కరాటే క్లబ్ కార్యదర్శి senior karate master M Manisai, black belts Maheshwar, karate విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున గౌరవ తల్లిదండ్రులందరూ కూడా 5 సంవత్సరాల లోపున్న పిల్లలందరూ కూడా మన దగ్గరలో ఉన్నటువంటి పోలియో కేంద్రాల వద్దకు తీసుకొచ్చి మీ పిల్లలకు ఇప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా పోలియో చుక్కలను వేయించవలసిందిగా అందరినీ కోరుతున్నాం. Thank you.
ఈ సందర్భంగా డాక్టర్ మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పల్స్ పోలియో రహిత సమాజానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం వహించడం జరుగుతోందని, నిమ్మనపల్లి మండలంలో 95% పూర్తి కావడం జరిగిందని, సోమవారం మిగిలిన పిల్లలకు ఇంటింటికి వెళ్లి పల్స్ పోలియో కార్యక్రమాన్ని 100% పూర్తి చేస్తామని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ఓ మల్లిక, పిహెచ్ఎల్ సరోజ, సూపర్వైజర్లు దేవేందర్ కుమార్, దేవకుమారి, సర్పంచ్ పాపులమ్మ భర్త మల్లప్ప, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు, అంగన్వాడీ ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
3 మంది 0 to 5 years childrens ఉన్నారు. ఆల్రెడీ మనము ఇప్పటికీ 99.98% కవర్ చేశాము. That is 939 3912 childrens మనం కవర్ చేశాము. సో ఇక్కడ రెండు high risk hard to reach areas ఉన్నాయి. That is Bandlapalli, Jandrabailu. So ఈ ఏరియాలో కూడా ఇటుక బట్టీలు, నెక్స్ట్ కన్స్ట్రక్షన్ సైట్స్ ఉన్నాయి. ఆ కన్స్ట్రక్షన్ సైట్స్లో కూడా ఉన్న వాళ్ళకు ఒక 12 మంది చిల్డ్రన్స్ ఉంటే కూడా వాళ్ళు కూడా కవర్ చేశాము. అలాగే రేపు ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే, మిగిలిన వాళ్ళు కానీ లేదంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను రేపు హౌస్ టు హౌస్, రేపు ఎల్లుండి హౌస్ టు హౌస్ మనం కవర్ చేస్తాము. ఇప్పుడు మనకు మొత్తం 25 బూతులు పెట్టాము. దాంట్లో ఒక ట్రాన్సిట్ బూత్ అంటే బస్ స్టాండ్లో మనం ఒకరిని ఉంచాము. వీళ్ళు అలాగే ఈ ట్రాన్సిట్ బూత్ కాకుండా మొబైల్ బూత్ కూడా ఉంటుంది. సో మొబైల్లో అందరూ మధ్యలో ఎక్కడైనా మిస్సింగ్ చిల్డ్రన్ ఎక్కడైనా కనపడితే కూడా అక్కడ వేయటం, అలాగే హై రిస్క్ ఏరియాస్లో కవర్ చేస్తూ అక్కడ కూడా వాళ్ళను చూసి మనం వ్యాక్సినేట్ చేయడం చేస్తున్నాము. సో ముఖ్య ఉద్దేశం ఏమంటే అందరికీ
ఆదివారం మండలంలోని 10 పంచాయతీల్లో 3వ తేదీ ఆదివారం పల్స్ పోలియో కార్యక్రమంలో నిమ్మనపల్లి ప్రాథమిక ఆరోగ్య వైద్యాధికారులు రమేష్ బాబు, ప్రత్యూష పాల్గొన్నారు. పాఠశాల బస్టాండ్ కూడలో నిర్వహిస్తున్న పల్స్ పోలియో కార్యక్రమంలో 0 నుండి 5 సంవత్సరాల లోపల ఉన్న 3913 మంది పిల్లలకు వారి ఆరోగ్యం కోసం పోలియో చుక్కలు వేసినట్లు వారు తెలియజేశారు.
ఈరోజు మన పుంగనూరు పురపాలక సంఘంలో గౌరవ మంత్రివర్యుల వారి ఆదేశాల మేరకు, ఎంపీ సార్ వారి ఆదేశాల మేరకు, ప్రభుత్వ నిబంధనల మేరకు పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మన పురపాలక సంఘంలో సుమారు 38 సెంటర్స్లో పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 5,000 మంది చిల్డ్రన్కి ఇమ్యునైజేషన్ చేసే విధంగా ఏర్పాట్లు సిద్ధం చేశాం. ప్రతి ఒక్కరు కూడా 0 to 5 years children ఉన్న ప్రతి ఒక్కరు కూడా చిల్డ్రన్ తీసుకొచ్చి వాళ్ళకి వ్యాక్సినేషన్ వేయించాలని కోరుతున్నాము. తద్వారా మనము పోలియో లాంటి వ్యాధులు బారిన పడకుండా నిర్మూలించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని తెలియజేస్తాము. ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు ఇమ్యునైజేషన్ కేంద్రాల్లో ఏర్పాట్లు సిద్ధం చేశాము. కాబట్టి ప్రతి ఒక్కరూ సాయంత్రం 5 గంటల లోపల కేంద్రానికి వచ్చి పోలియో డ్రాప్స్ వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.